పర్ మంత్ శాలరీ ఎంత వస్తుంది నీకు? ఈవెంట్లు, ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్లు, ఇంటర్వ్యూలు మొత్తం మొత్తం ఎంత వస్తాయి పర్ మంత్?
ఫేస్బుక్ మొత్తం నాకు 4 లక్షల దాకా వస్తాయి నెలకి. నాకు 4 లక్షల దాకా వస్తాయి నెలకి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అంటే ప్రమోషన్లకి ఎంత ఇస్తారన్నా?
అంటే నాకు ప్రమోషన్లు ఎందుకు ప్రమోషన్ నాకు ఎక్కువ అడిగే వరకు వాళ్ళు తీసుకుంటలేరు.
50,000 ఇస్తారా ఒక ప్రమోషన్ కి?
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ప్రమోషన్ చెప్తా, సపోజ్ ఇప్పుడు ఏది మన ఒక స్వీట్ షాప్ ఉందనుకో, స్వీట్ షాప్ వరకు కొన్ని కోట్లు పెట్టి స్వీట్ షాప్ పెట్టుకుంటాడు.
అవును,
మెడికల్ షాప్ ఆకే ప్రమోషన్ బోలా అంటే మేము జాకే బోల్తాం. ఓకే కాకపోతే గాన్మే స్వీట్ లాగో అంటే ఆ ఓనర్ గాడు, గాన్మే స్వీట్ లాగో అంటే ఆ ఓనర్ గాడు ఇదే ఓనర్ గాని ఓనర్ గారు స్వీట్ పెట్టుకో, పెట్టుకో.
స్వీట్లు దెంగి తినవా?
ఆ షాప్ అంటే వాడు పరిచయం అవుతాడు. అదే అమ్మాయికి 5,000 10,000 ఇచ్చి నన్ను దెంగ.
హలో గైస్, అందరికి నమస్తే. Welcome to SA creation YouTube channel. మన ఛానల్ కి ఇవాళ మేడిపల్లి స్టార్ ఒక సెలబ్రిటీ వచ్చిండు.
Hero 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 hero.
ఆ సెలబ్రిటీని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. తెలిసే మేడిపల్లి స్టార్ అంటే అందరికీ తెలుసు. ఫస్ట్ ఇంటర్వ్యూ చేసే ముందు శాలువా కప్పుదాం. ఈ శాలువా దాదాపు 10 సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నా. ఇదే 10 సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నా. ఇదే మేడిపల్లి స్టార్ కలుపుతాం.
10 సంవత్సరాలు కొత్తగా ఉంది కదా ఇది.
కొత్తగా అట్లే ఉంటుంది, మంచిగా ఉతికి మంచిగా దానికి scent కొట్టుకొని స్మెల్ వస్తలేదు, Smell వస్తలేదు.
Thank you, thank you, thank you, thank you so much. స్మెల్ మంచిగా వస్తుంది కొత్త.
అందుకే సెంటు కొట్టుకొని వచ్చాను. నీకు డౌట్ రాదు. ఇంటర్వ్యూ తీసుకునే ముందు ఒక డైలాగ్ చెప్పిద్దాం మన మేడిపల్లి స్టార్ తోటి. చెప్పను, ఒక డైలాగ్ చెప్పు.
నమస్తే అసలు అందరు తెలుసుగా, నేను మీ మెడికల్ స్టార్ ఇన్స్టా మీరు మీ తహసీల్దార్ సుల్లి మీ కామెంట్ బుక్ లో మీ బుక్ లో మొన్న కామెంట్లు పెట్టాడు అదే డైలాగ్.
ఎవరిని అంటున్నావునా?
నీ తహసీల్దార్ సుల్లి పట్టుకొని మాకా బోషా ఇదే డైలాగ్ కంకిరి అయితే ఆతుకోలేదు మొత్తం
అది డైలాగ్ లాగా లేదా, నా తిడుతున్నట్టు ఉంది అది.
తిడుతున్నా అంటే అది డైలాగ్లు అంటే బ్యాడ్ కామెంట్ పెట్టినా అవే డైలాగ్లు అయిపోయినాయి.
అయితే నేను ఒకటి అడుగుతా, నువ్వు అసలు నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, నీకు ఆ డైలాగ్ ఎట్లా చెప్పబుద్ది అయింది?
పెద్ద చిన్న ఉండదు డైలాగ్, అవే నచ్చినారు జనాలు. జనాలు నచ్చినారు కాబట్టి జనాలకు నచ్చినట్టు నేను వీడియో చేస్తున్నా.
అన్న ఇప్పుడు నువ్వు ఇంత పెద్దగా ఉన్నావు, ఇన్స్టాగ్రామ్ చేయనీకి నీకు కొంచెం అనిపిస్తలేదా?
సిగ్గు గిగ్గు ఏం లేదబ్బా. నేను ఏమైందంటే నేను పొద్దున సోమవారం పోతే శనివారం దాకా నా డ్యూటీ ఉంటుంది. కూడా ఏదో టైం పాస్ నేను ఇట్లా మామూలు డెలివరీ వర్క్ చేస్తాను.
ఏం డ్యూటీ చేస్తావు?
మొబైల్స్ ఉంటాయి కదా, తీసుకొని షాప్లలో ఇచ్చేస్తారా. ఏదో నాకు పొద్దు పోక ఇంకా అందరు చేస్తున్నారు మనం ఎందుకు చేయొద్దు అన్నట్టు ఏదో నేను చేసిన, నాకు నిద్ర పట్టక మంచి వీడియోలు చేసిన డ్యాన్స్ చేసా.
సరే, ఇప్పుడు నువ్వు మంచి వీడియోలు చేసినట్టున్నావు. నీ వీడియోలు ఎట్లా ఉన్నాయంటే నీ వీడియోలు చూసి చిన్నపిల్లలు చెడిపోయేటట్టు ఉన్నాయి. అంటే ఎట్లా అంటే ఎవరో బ్యాడ్ కామెంట్ పెట్టినా అన్న దాన్ని దాన్ని దీన్ని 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 అంటే నువ్వు ఆ కామెంట్ తీసుకొచ్చి నువ్వు ఇన్స్టాగ్రామ్ లో చేస్తే చిన్నపిల్లలు చెడిపోరా?
అంటే చిన్న చిన్న పిల్లలు చెడిపోయినా నాకు పెట్టేదే చిన్న పిల్లలు.
అందుకే పిల్లలకు ఫోన్లు ఇవ్వకుంటే ఇదంతా ఉండదు. పిల్లలకు ఫోన్లు ఇవ్వకుండా అని చెప్తున్నా.
ఇప్పుడు సరే కూడా తెలియక కామెంట్ పెట్టిండు. నువ్వు ఎట్లా ఆ రకంగా నువ్వు వీడియో చేస్తావు? నువ్వు పెద్దను అయి ఉండి.
పెద్దోని అంటే అబ్బా ఇప్పుడు నేను మంచి వీడియోలు చేద్దాం అంటే తిట్టొద్దని అనుకుంటా, నేను కూడా మనిషినే కదా. నాకు చీరు ఎక్కుతుంటే కోపం ఉంటది, నాకు దోస్తులు ఉంటారు, నాకు గ్యాంగ్ ఉంటది, ఏదో ఏమన్నా ఉంటది.
గ్యాంగ్ ఉందా నీకు?
ఏమన్నా నీకు ఇట్లా తిడుతున్నా అన్నప్పుడు నువ్వు తిట్టవా అంటే తిడతా నేను. ఎందుకు ఒక వీడియో తిడితేనే సగ్గ అవుతారు. అట్లా నేను ఇప్పుడు అదే అంటున్నా, నాకు 2000 3000 కామెంట్లు వచ్చి ఇప్పుడు తగ్గిపోయినాయి నాకు. ఎందుకు భయానికి. ఇప్పుడు 50 30 కామెంట్లకు ఎక్కువ రావు.
అంటే ఓకే, నువ్వు గట్టి చేసుకుంటున్నావు.
ఇలాంటి బ్యాడ్ కామెంట్ కామెడీ ఎందుకు చేసినా అంటే ప్రతి ఒక్కరు ఫోన్ మీదే, మీకు ఏమన్నా మీరు ఏదైనా చూసుకొని ఎంజాయ్ చేసుకోండి, వాడు కామెంట్ పెట్టి అని చెప్పి బాధపడకండి అని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చిన. ఇప్పుడు ఎవ్వరు భయపడతలేడు బ్యాడ్ కామెంట్కి. నన్ను చూసి అందరూ ఫేమస్ కావాలని చెప్పి నా లెక్కనే నటిస్తున్నారు బ్యాడ్ కామెంట్లు పట్టుకొని.
సరే అన్న, ఇప్పుడు నువ్వు వీడియో చేయడం వల్ల నీకు ఏం లాభం వస్తుంది? అంటే ఏదైనా ఉంటుంది కదా అన్న, ఇప్పుడు నీకు మీ పైసలు వస్తున్నాయా, ఇంకా దాని నుంచి నీకు ఏమన్నా యూట్యూబ్ ఛానల్ చేసిందా?
లాభం అంటే లాభం ఇప్పుడు ఎట్లా అంటే నాకు డబ్బులని కాదు కానీ ఒక పేరు సంపాదించిన.
ఎట్లా?
ఎట్లా అంటే ఇది నాకు ఇప్పుడు నాకు ఇలా ఫేమస్ కాకపోతే నాకు ఇజ్జత్ పోవు. ఈ బ్యాడ్ కామెంట్లో నేను తిట్టినా కదా, ఈ పబ్లిక్ నాకు ఫేమస్ చేసేస్తారు. ఏంటంటే ఫేమస్ అంటే ఇక్కడ కనిపించిన కదా మేడిపల్లి స్టార్ అన్న పోతున్నాడు, ఇక మేడిపల్లి స్టార్ అన్న పోతున్నాడు అని చెప్పి సెల్ఫీలు ఇప్పుడు దిగుతలేదు.
సెల్ఫీలు దిగుతారా?
ఎందుకంటే నా కటౌట్ చూసి భయపడుతున్నారు. నా భయంకరంగా అరే కొడతాడా ఏంది తిడతాడా ఏంది, దగ్గర రారు నన్ను, ఆ పర్సనల్ రాదు.
అంటే ఆ పర్సనాలిటీ అట్లా ఉంది.
ఎందుకంటే మన వీడియోలనే మొదటి వీడియోలు చేసి జనాల్ని నవ్వుపిస్తున్నాం ఒక మాట. ఇప్పుడు బయట గిట్ట జోకర్ కానీ లేకుంటే బయట ఆడుకుంటారు పబ్లిక్, ఏం రా ఇంత పెద్ద, ఎందుకంటే హైట్ పర్సనల్ చూసి రారు. ఇప్పుడు ఏదైనా కామెంట్లో తీసి నేను ఏదో వీడియోలు చేసిన, ఏదో లంగ వీడియోనో చెడ్డ వీడియోనో మంచి వీడియోనో ఏదో ఒక అయితే సెలబ్రేట్ అయినా, చెడ్డ సెలబ్రేట్ మంచి సెలబ్రేట్ అయినా
సరే, నువ్వు సెలబ్రిటీ అన్న, నేను సెలబ్రిటీ కాదంటలేను. నువ్వు సెలబ్రిటీ అయినప్పుడు నువ్వు వాళ్ళ స్క్రాప్ గ్యాంగ్లో ఎందుకు పోతావు? బషీర్ మాస్టర్ స్క్రాప్ గ్యాంగ్లో, అది ఒక స్క్రాప్ గ్యాంగ్ అని నీకు తెలుసు.
స్క్రాప్ స్క్రాప్ గ్యాంగ్ అని అంటున్నారు కదా,
నువ్వు సెలబ్రిటీ అన్నావు, సెలబ్రిటీ అన్నప్పుడు స్క్రాప్ గ్యాంగ్లో పోదే.
స్క్రాప్ గ్యాంగ్ అంటే ఏంటిది నాకు మీనింగ్ అది చెప్పు ఫస్ట్.
స్క్రాప్ అంటేనా అంటే అన్ని పనికి మాల వీడియోలు, అడ్డగోలే వీడియోలు తీసి స్క్రాప్ మొత్తం అంతా స్క్రాప్ అంటారు.
అంటే ఇప్పుడు పనికిరా అంటే ఆ కొడుకులకి ఎవరు దొరుకుతలేరు.
అంటే ఎందుకు పనికిరాని స్క్రాప్?
ఈ వీడియోలలో ఎక్కువ కనిపించేది మేమే కాబట్టి స్క్రాప్ అని పెట్టింది. నేనే అందుకే దెంగులు దెంగుతారు, మాకే స్క్రాప్ బ్యాచ్ కాదు మీ గుద్దల టోపీ పెట్టి దెంగుతాను నేనంట. మాకు ఓడైతే స్క్రాప్ బ్యాచ్ అంటుడో టోపీ పెట్టి దెంగుతాం అన్ని అన్నట్టు. కానీ మా ముంగట అనరు అబ్బా, నేను చాలా మందికి తిరుగుతా చేస్తా, మాస్క్ పెట్టుకుని ఏది పెట్టుకుని డైరెక్ట్ వెళ్ళిపోతాను నేను. కానీ నన్ను అయితే ఎవడేమన్నాడు వాళ్ళు అదే అర్థం కాదు. ఇప్పుడు కామెంట్లలో అంటున్నారు కానీ ఆ కామెంట్లు గిట్ల మొత్తం రాకుండా చేసేస్తా ఫ్యూచర్లో. ఇలాంటి బ్యాడ్ కామెంట్లు కామెడీ చేసినట్టు మనమే. ఇప్పుడు కామెంట్లకు ఎవరు భయపడతలేరు.
Bad comment.
ఇప్పుడు
నిన్ను చూసి ఇంకా ఇంతమంది నిన్ను ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంతమంది చేస్తారు ఇంకా.
ఇన్స్పిరేషన్ తీసుకున్నారు, నన్ను చూసి ఇన్స్పైర్ చేసుకుని ఈ ఊ అని నవ్వుతారు, కిల కిల కిచ కిచ నా వీడియోలు చూసి.
సరే ఇప్పుడు సరే ఇన్స్టాగ్రామ్ నుంచి నీకు ఏమన్నా మనీ సంపాదించిన, పైసలు సంపాదించిన?
అలాంటి నవ్వు తెప్పిస్తుంది మేడిపల్లి స్టారే. ఇన్స్టాగ్రామ్ లో అసలు లెక్క ప్రకారం నాకు 50,000 రావాలి.
ఆ ఇన్స్టా పర్ మంత్ రావాలి కానీ అవి ఓన్ కోసం ఓన్ పోతలేదు, ఎందుకంటే ఫేక్ అకౌంట్లు ఎక్కువ అయిపోయినాయి.
పర్ మంత్?
మేడిపల్లి స్టార్ 50, 100.
అవును, నువ్వు ఒక ఇంటర్వ్యూలో చెప్పినావు నువ్వు పర్ మంత్ శాలరీ నీకు 50,000 ఇన్స్టాగ్రామ్ లో అని చెప్పినావు. ఎట్లా వస్తాయి నీకు?
ఇన్స్టాగ్రామ్ లో రావాలి కానీ వాడు ఇస్తలేడు అంటే ఇన్స్టాగ్రామ్ వాడు. ఇన్స్టాగ్రామ్ ఇయ్యకనే నేను వీడియోలు తగ్గించిన. ఒకప్పుడు 20-30 వీడియోలు చేసేది. కనీసం ఇప్పుడు మేడిపల్లి స్టార్ వీడియోలు చూస్తున్నారంటే కేవలం ఇన్స్టాగ్రామ్ వానికి లాభం వస్తుంది ఇప్పుడు, యాప్ వానికి. మాకు వస్తలేవు.
ఫేస్బుక్ లో వచ్చినా?
ఫేస్బుక్ లో మొన్ననే పెట్టిన, 1 మంత్ అవుతుంది, 7K followers అయిపోయినారు. ఎందుకు? మేడిపల్లి స్టార్ గుర్తించి నాకు జల్లి 1 మంత్ లో 7K అయినారు. ఇప్పుడు ఫేస్బుక్ లో ఇట్లా వస్తాయంట డబ్బులు త్వరలో.
అయితే ఇప్పుడు నువ్వు ఆ స్క్రాప్ గ్యాంగ్ లో పోతున్నావు కదా, నీకు ఏం లాభం ఆ స్క్రాప్ గ్యాంగ్ నుంచి?
స్క్రాప్ బ్యాంక్ అంటే ఇప్పుడు మనం ఒకటి చుట్టాల ఉంది, ఒక పెళ్లి ఉంటది. పెళ్లికి ఎందుకు పోతాం? ఓ మాట పిలుస్తూనే పోతాం కదా. అట్లా నన్ను పిలిచినారు. ఎందుకు? మేడిపల్లి స్టార్ జనాలు గుర్తుపడుతున్నారు.
పెళ్ళికి నువ్వు ఆంటీల గురించి పోతా? అంటే కొంతమంది అంటున్నారు.
ఆంటీలని కాదబ్బా, నాకు ఆంటీలని అట్లా ఏం కాదు, మొత్తం నాకు దోస్తులు లేకనే వాళ్ళు. నేను ఎందుకంటే నాకు ఏదో టైం పాస్ పోతున్నా, పోతాం, ఎంజాయ్ చేసుకుంటాం, వచ్చేస్తాం అంతే, తింటాం, తాగుతాం. అదైతే ఖర్చు అయితే బషీర్ మాస్టర్ పెడతారు. అబద్ధం ఎందుకు చెప్పాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
బషీర్ మాస్టర్ అంటే ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడు నీ వీడియోలకు కారణం మొత్తం బషీర్ మాస్టర్ అంటావా?
ఆ మాస్టర్ తిను. నేను అడగలే డబ్బులు, అడిగితే ఇస్తాడు నాకు, కానీ నేను అడగ, నాకు ఎందుకు అవసరం లేదు డబ్బులు. ఇప్పుడు నా సొంతం టాలెంట్ తోటి నేను ఫేమస్ అయినా ఇన్స్టాగ్రామ్ లో, సొంతం నా టాలెంట్ తోటి. ఈ బ్యాడ్ కామెంట్ లో నేను తిడుతున్నా అని చెప్పి నాకు ఫోన్ చేసిండు ఇన్స్టాగ్రామ్ లోకి వెళ్ళి. ఇన్స్టాగ్రామ్ ఫోన్ చేసి అంటే చెప్పన్నా, నేను చెప్పాను మాస్టర్ అంటే, చూస్తుంటే ఒకసారి ఆఫీస్కి వచ్చి కలువు అంటే సరే అని చెప్పి పోయినా. ఇక రామంతపూర్ దగ్గరనే కానీ పోయి కలిసి వచ్చిన. సరే మాతో అప్పుడప్పుడు వద్దుతి అన్నాడు. సరే మంచిగా ఉందన్నట్టు నేను పోయినా ఇక.
నువ్వు కూడా మంచిగా ఉందిరా, అందులో ఆంటీలు ఉంటారు, మంచిగా చేసుకోవచ్చు అని నువ్వు పోయినావు.
ఏ వేసుకుని గీసుకు లే అబ్బా, వీడియోల మట్టుకే పోయినాము అట్లా.
ఏం సరే, ఇప్పుడు నీకు వచ్చేది ఈవెంట్లు అవన్నీ కలుపుకొని పర్ మంత్ ఎంత వస్తుంది శాలరీ? ఈవెంట్లు, ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్లు, ఇంటర్వ్యూలు మొత్తం మొత్తం ఎంత వస్తాయి పర్ మంత్?
ఫేస్బుక్ మొత్తం నాకు 4 లక్షల దాకా వస్తాయి నెలకి.
4 లక్షల
మొత్తం ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఈవెంట్లు, ప్రోగ్రామ్ అన్నిటికి పోతా కదా.
పర్ మంత్ 4 లాక్స్ అంటే ఇయర్కి ఎంత? అబ్బో మస్తు అవుతాయి.
అంటే అట్లా గుర్తింపు అట్లా వచ్చింది కదా జనాలకి.
మేడిపల్లి స్టార్ అని అంటే ప్రమోషన్లకి ఎంత ఇస్తారన్నా?
మేడిపల్లి స్టార్ అంటే నాకు ప్రమోషన్లు ఎందుకు, ప్రమోషన్ నాకు ఎక్కువ అడిగే వరకు వాళ్ళు తీసుకుంటలేరు.
50,000 ఇస్తారా ఒక ప్రమోషన్కి?
ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ప్రమోషన్ చెప్తా, సపోజ్ ఇప్పుడు ఏది మన ఒక స్వీట్ షాప్ ఉందనుకో, స్వీట్ షాప్ వరకు కొన్ని కోట్లు పెట్టి స్వీట్ షాప్ పెట్టుకుంటాడు.
అవును.
మేడిపల్లి షాప్ ఆకే ప్రమోషన్ బోలో అంటే మేము జాకే బోల్తాం. ఓకే కాకపోతే గాన్ మే స్వీట్ లాగా అంటే ఆ ఓనర్ గాడు ఇదే ఓనర్ గాని ఓనర్ స్వీట్ పెట్టుకో, ఆ షాప్ ఉంది దెంగ అంటే వాడు పరిచయం అవుతాడు.
స్వీట్లు దెంగి తినవు సార్?
అదే అమ్మాయికి 5,000 10,000 ఇచ్చి నన్ను దెంగ అంటున్నా అని చెప్పి ప్రమోషన్లు చెప్పించుకుంటలేదు మేడిపల్లి స్టార్ తోటి.
అచ్చా, ఓకే.
ఎందుకు షాప్ వాళ్ళని దెంగు, ఓనర్ దెంగ అని వరకు భయపడి ప్రమోషన్ మాక్సిమం అయితే నాకు 4 లక్షలు వస్తాయి నెలకి, ఈవెంట్లు, ప్రోగ్రామ్స్ అన్ని.
అయితే ఇప్పుడు నువ్వు ప్రమోషన్లు చేస్తావా?
ప్రమోషన్లు చేస్తా బాగా అని చెప్పి ప్రమోషన్కి తీసుకుంటే ఒక 5,000 అట్లా, 3 నుంచి 5 ఒక ప్రమోషన్కి
అంటే మామూలుగా ఎంత తీసుకుంటావు? అయితే పర్ మంత్ 4 లాక్స్ కాకుండా నువ్వు ప్రమోషన్లు కూడా చేస్తున్నావు.
చేస్తాంట.
అరే బాబు, కామెంట్లు బ్యాడ్ కామెంట్ పెట్టి నీ గుద్దాలో సంపాదిస్తున్నాడు.
నాకు ఎందుకంటే చాలా ప్రమోషన్, నాకే టైం దొరకక కొన్ని ప్రమోషన్లు చెప్తలేను, బిజీ అయిపోయినా.
బిజీ అంటే కొంచెం.
ఇప్పుడు జబర్దస్త్ సీట్ మూవీలో గిట్ల వస్తున్నా విలన్ గా.
ఏ మూవీలో వస్తున్నావు? ఒక్క మూవీ చెప్పాను.
మూవీ పేరు వద్దు ఇప్పుడే.
అంటే కొంచెం కొంచెం.
ఇప్పుడు వరుణ్ సందేశ్.
కొంపదీసి కన్నప్ప మూవీలో ఏం వస్తలేవు కదా?
లే, వరుణ్ సందేశ్ కొత్త బంగారులో ఒక హీరో ఉన్నాడుగా, ఆయన దాంట్లో వస్తున్నా విలన్ గా.
మళ్ళా అంటే అన్న సార్ వస్తుందా?
మెయిన్ విలన్ ఉన్నాడు, మెయిన్ విలన్ చేతి కింద నేను. మెయిన్ విలన్ వచ్చేసి భిక్ష యాదవ్, ఆయన చేతి కింద నేను.
భిక్ష యాదవ్, అచ్చా. భిక్ష అంటే సై మూవీలో ఉంటుంది భిక్ష.
సై మూవీలో ఉంటాడు, ఆయన చేతి కింద నేను.
ఆయన చేతి కింద అంటే మస్తు.
ఒక పల్లెటూరులో.
అంటే ఎంత, అంటే రెమ్యునేషన్ ఎంత ఇస్తారు అన్న?
ఇక రెమ్యునేషన్ అంటే ఇస్తారు అబ్బా, 5-6 లక్షలు ఇస్తారు. 1 year, 1 year shooting అది, 1 year shooting.
5-6 లక్షలు, 5-6 రూపాయల? 5-6 లక్షలు. ఫుడ్?
ఫుడ్, బెడ్ అన్ని ఇక.
అంటే
మొత్తం ఆంటీలు గింటి మాకు అసలు లేవు. మొత్తం షూటింగ్ మనకి ఏంటంటే అట్లా.
షూటింగ్ అవి కూడా ఇస్తారు కదా?
షూటింగ్ అదే అంటారు. ఇప్పుడు 5-6 లక్షలు అంటే మనకు ఇప్పుడు నాకు నెలకి పని చేసి 10-20 వేలు వస్తలేవు.
సరే, మరి నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా. ఇన్ని రోజుల నుంచి చాలా మంది సెలబ్రిటీలు ఉన్నారు, వాళ్ళకి లేని ఛాన్సులు సినిమాలో నీకెట్లా వచ్చింది విలన్ కింద?
సినిమాలు ఎట్లా వచ్చినంటే జనాలు గుర్తుపడుతున్నారు. అది ఏ పొక్కలో పోయినా మాస్ పీపుల్ మేడిపల్లి స్టార్ అన్న నమస్తే, గోడెం దెంగు, మా అయ్యన్ దెంగు.
కొంపదీసి ఇప్పుడు సినిమాలో నాకు హీరోయిన్ దిగుతా?
అట్లా పెట్టేవారు. అట్లా ఏంటంటే వాళ్ళు ప్రేమతో అంటారు, ఏం గోడెం దెంగు అంటాడు అన్న, నేను బిగ్ ఫ్యాన్ అన్న ప్రేమతో అంటున్నా, ఏమనుకోక అంటున్నాడు. సరే మీ ప్రేమ నేనేది కాదంట. ఒకడేమో నన్నే దెంగ అన్న, ఎందుకంటే ఫేమస్ చెయ్యి.
అవును, బెట్టింగ్ యాప్ ఎప్పుడన్నా ప్రమోట్ చేయమని అడిగిరా?
బెట్టింగ్ యాప్ చాలా మంది అన్న ప్రమోట్ చేయ, కానీ నేను చేయలే.
ఎంత ఇస్తున్నారు బెట్టింగ్ యాప్ లో
బెట్టింగ్ యాప్ లో నాకు 20,000 30,000 ఇస్తున్నారు.
చేసినప్పుడల్లా?
ఒకడైతే 50,000 ఇస్తున్నారు. కానీ వద్దురయ్యా చెయ్య, ఎందుకంటే చచ్చిపోతున్నారు జనాలు.
50,000?
ఫస్ట్ ఈ బెట్టింగ్ యాప్
అంటే జస్ట్ నీకు ఒక వీడియోకి 50,000 ఇస్తున్నారు.
50,000. ఫస్ట్ ఈ బెట్టింగ్ యాప్ ఆఫ్ చేయమనేది నేనే, కానీ నా మాట ఎవ్వరినరు.
ఇన్లే.
దాన్ని అదే దాన్ని దెంగు, దీన్ని దెంగు, కుక్కని దెంగు, నక్కని దెంగు, బెట్టింగ్ యాప్ ఆఫ్ చేయండి ముండ కొడుకులారని చెప్పినా నా మాట పట్టించుకోలేదు. నేను చెప్పినాక అప్పుడు అన్వేషణ అన్న స్టార్ట్ చేసిండు, ఆయన మాట విన్నారు. నేను ఫస్ట్ చేసింది నేనే, ఆఫ్ చేయండి రా బాబు బెట్టింగ్ యాప్ ఆడకండి, ఇంట్లో జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మీ అమ్మ నాన్న బాధపడుతున్నాయి చెప్తే ఎవ్వడు మంచి మెసేజ్ ఇస్తే నన్ను ఎట్లా అంటే మొడ్డ మీద పెడతారు. ఏ పోరా బే నువ్వేంది, మా ఇంటికాడ చెట్టు దెంగు ఇవే. అరే ఎందుకు చెప్తుండు, దేని గురించి చెప్తుండు బెట్టింగ్ యాప్?
సరే, ఇప్పుడు
ఇప్పుడు అన్వేషణ చెప్పిండు. ఫస్ట్ నేను చెప్పినా నమ్మలేరు. సెకండ్ ఆయన చెప్పిన ఆ మాట అందరు విన్నారు, ఆయన పేరు వచ్చింది.
అంటే ఆయన సెలబ్రిటీ కాబట్టి ఆయన మాట విన్నారు, ఆయన వీడియోలు వ్యూస్ పోయి కొంచెం ఆయన.
నేను ఏదో మంచి మెసేజ్ ఇస్తాను ఇట్లా అదేగా గట్లుంటది ఇక.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఈ రోజుల్లో ఫాలోయింగ్ ఎక్కువ ఉన్న వాళ్ళ మాట వింటారు పబ్లిక్ కూడా.
అవును,
ఫాలోయింగ్ తక్కువ ఉన్న వాళ్ళను డేకరు, వాళ్ళ వీడియోలు కూడా డేకరు.
డేకర్.
ఇప్పుడు నాన్ వేషన్ అట్లే అయింది.
అవును,
నువ్వు చెప్పినావు ఫస్ట్ నాన్ వేషన్ కంటే ముందు, కానీ నేను ఎవరు పట్టించుకోలేదు.
ముందు నేను చెప్పిన పట్టించుకోలేరు, నువ్వే ఆయన పేరు వచ్చింది.
ఇప్పుడు ఆయన చెప్పిన ఆయన పేరు వచ్చింది. అంటే అంతకంటే ముందు చెప్పింది అయితే నువ్వే బెట్టింగ్ యాప్
నేనే అఘోరిని తిట్టింది గిట్ట నేనే ఫస్ట్.
అగోర్ని
అదే ఫస్ట్ అని ఎందుకు ఫేమస్ చేస్తా, కొట్టి చంపుని అప్పుడే నేను చెప్పిన పోలీస్ ఆఫీసర్లకు సారీని పట్టించుకోలే.
తీసుకొని జైల్లో అయినాను.
నేను ఏది చెప్పినా వాళ్ళు ఏంటంటే గదే ఇక నోరు తెరిస్తే అమ్మ మట్టిని దెంగు, గోడని దెంగు, నన్ను దెంగు, నీ అయ్యని దెంగు, ఈ దెంగుడు తప్ప ఏది ఉండదు. ఏంద్ర మీ బాధ అంటే మీరు దెంగితేనే ఫేమస్ అవుతాం అన్నట్టు. అంటే మీ తలకాయలో వస్తుంది, తలకాయ పెట్టుకొని వీడియో చేసుకుని ఫేమస్ అవుతారు కానీ నేను దెంగితే ఫేమస్ అవుతారు.
ఇదే పొద్దున్న లేస్తే తాసిల్లు లంజ కొడుకులు మొత్తం మంచోళ్ళు కాదు దోస్తులు. నేను తిట్టే మొత్తం బ్యాడ్ మోటో కొడుకులే. ఈ వీడియో ఇంటర్వ్యూ ఎందుకు ఇస్తా అంటే బ్యాడ్ కొడుకులు ఏడవైనా మీ ఇంట్లో ఇట్లా ఒక వీడియో చేస్తే వాడిని కామెంట్ పెడుతూనే ఉంటారు. నా సోటి మీకు సపోర్ట్ చేయాలి కానీ సపోర్ట్ చేస్తారు, చూసి నవ్వుకుంటారు కిల కిల కిచ కిచ. అలాంటి నవ్వు తెప్పిస్తుంది Medipally Star. ఎందుకు నవ్వుపిస్తారు, ఎందుకు చేస్తాడో మీరు అర్థం చేసుకోవాలి నా గురించి.
అయితే రోజు కొంతమంది ఫోన్ చేస్తారంట నీకు ఇంటర్వ్యూలకు అని.
మరి ఘోరంగా నాకు చూపిస్తాను అవదంగి ఫోన్లు వస్తాయి.
ఇంటర్వ్యూలకు ఎంతమంది ఫోన్ చేస్తారు రోజు?
ఇంటర్వ్యూలు వస్తాయి, మామూలు ఫోన్స్ వస్తాయి.
అన్న మామూలు ఇంటర్వ్యూలకు అయితే అన్న సెలబ్రిటీ అని అడుగుతారంట కదా.
ఇంటర్వ్యూలకి వాళ్ళు ఏంటంటే నాకు ఇంటర్వ్యూలు అనేది నేను ఇయ్యను ఎక్కువ. నాకు డబ్బులు ఇస్తేనే ఇంటర్వ్యూ ఇస్తా అంటున్నా. మినిమం నాకు 3000 5000 ఇస్తేనే ఇంటర్వ్యూ ఇస్తా. చాలా ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఏమి ఇవ్వకూడదు ఒట్టి ఇంటర్వ్యూ, ఈ ఇంటర్వ్యూ అంటే ఏమి ఇవ్వాలి ఇంటర్వ్యూ? నేను మనిషినే కదా. నా పేరు చెప్పని లక్షలు లక్షలు సంపాదించుకుంటారు యూట్యూబ్లో వేసుకున్న నా వీడియోలు. ఇప్పుడు నాకు ఎన్నో ఇంటర్వ్యూలు ఉన్నాయి, కానీ నేను ఎందుకు ఇస్తలే? డబ్బులు ఇయ్యరు. ఉట్టి వచ్చి ఇయ్యి అంటే నాకు బండికి పెట్రోల్ వద్దు, ఏమొద్దు. ఏమంటే నువ్వు కోటీశ్వరుడు అంటే దేనికి కోటీశ్వరుడు?
నిజంగా కోటీశ్వరుడు నువ్వు?
కోటీశ్వరుడు నాకు పొలాలు ఉన్నాయి, 10 ఎకరాలు.
10 ఎకరాల పొలం.
10 ఎకరాలు ఉంది. అమ్ముకుంటూ వస్తాయి.
10 ఎకరాల పొలం అంటే నువ్వు కోటీశ్వరుడు. ఎందుకంటే ఒక ఎకరా 50 లక్షలైనా కోటీశ్వరుడు నువ్వు.
కోటీశ్వరే కానీ కోటీశ్వరునే కానీ అందుకోసం నేను ఎందుకంటే
ఒక ఎకరా 50 లక్షలైనా నీకు 5 కోట్లు అవుతుంది అన్నీ.
అంటే నేను డబ్బులు తీసుకొని ఎందుకు ఇప్పుడు ఫ్రీగానే ఇస్తాను ఇంటర్వ్యూలు, కానీ ఎందుకంటే వేరే వాళ్ళు ఉంటారు గరీబ్ వాళ్ళు, అరే Medipally Star అన్న ఫ్రీగా ఇచ్చిండు మీరెందుకు ఇయ్యరు అంటారనే ఇంటర్వ్యూలు ఇస్తలే. ఎందుకంటే ఇంటర్వ్యూలు మీరు ఎందుకు మా పేరు చెప్పుకొని నువ్వు సంపాదించుకుంటున్నావు కదా, ఇయ్యాలి మీరు ఎంతో అంత ఇంటర్వ్యూ వాళ్ళకి ఇట్లా.
అయితే కొంతమంది అంటున్నారు బయట టాకు, అది బాపట్ల దుర్గ ఉంది కదా, బాపట్ల దుర్గను నువ్వు ఓయోకి తీసుకుపోయినావంట, నిజమేనా?
అవును, బాపట్ల దుర్గ ఆల్రెడీ ఒకటి ట్రోల్ గిట్ట చేసిండు బాపట్ల దుర్గని.
ఓయోకి తీసుకుపోయినావంట?
బాపట్ల దుర్గ అన్న బాదం పాలు దాపించి బాపట్ల దుర్గని దెంగ అన్న దెంగ అని చెప్పి ఒకటే కామెంట్ లో ఒకటి
తీసుకుపోయినట కదా, రూమ్ తీసుకుపోయినట, నిజమేనా?
బాపట్ల దుర్గ గారు అంటే ఈ బాపట్ల దుర్గ నాకు ట్రోల్ చేస్తున్నారు కానీ మధ్యలో నేను బెదిరించిన ట్రోల్స్ చేయకుండా భయ్ మా మీద అంటే ట్రోల్స్ ఆగిపోయినాయి.
నీ వీడియో లీక్ అయిందంట, నీది బాపట్ల దుర్గది.
ఆల్రెడీ ఒకటి వచ్చింది చూపిస్తాను నీకు, అబద్ధం గిట్ల కాదు. బాపట్ల దుర్గ దెంగ అంటే వాడవరన్నా వాడవరన్నా అని వాడవరన్నా గిట్లా ఇల్లరు.
బ్రైట్నెస్ బ్రైట్నెస్ పెట్టి పెట్టు.
బాపట్ల దుర్గ బాపట్ల దుర్గ వాడు ఎట్లా నా కామెంట్లు నేను ఎట్లా తిడుతున్నానో నన్ను చూసి వాడు కాపీ కొట్టి జల్లైన.
అవునవును, కాపీ కొట్టింది.
ఎందుకంటే కొంచెం వాడు గేలేక చేసే వరకు మొత్తం ఫస్ట్ ఈ కామెంట్లను భరించింది నేనే బ్రదర్. ఇలా బ్యాడ్ కామెంట్లు భరించి తిట్టింది చేసింది నేనే. నన్ను చూసి వేరే వాళ్ళు తయారైనారు.
అయితే ఇప్పుడు నీకు కామెంట్లు పెట్టడం వల్ల నువ్వు ఒక నెలకు వచ్చేసి 4 lakhs సంపాదిస్తున్నావు ఒక కామెంట్ల వల్ల, ఇన్స్టాగ్రామ్ లో కామెంట్ల వల్ల.
4 lakhs దాకా మొత్తం 5 దాకా వస్తాయి, 3 to 5
5 lakhs, 5 lakhs, super.
అట్లా. ఎందుకంటే నువ్వు చెప్తే నాకు గుంజుకుంటావు, నువ్వు చెప్పు.
ఏ నేనేం గుంజుకోను కానీ
నువ్వు ఆల్రెడీ చేసిన చూపిస్తా. బాపట్ల దుర్గ నన్ను చూసి ఆడు ఫేమస్ అయ్యండి, ఎవరు అబద్ధం చెప్పొద్దు. ఇప్పుడు నేను కామెంట్లో ఎట్లా తిడుతున్నా వాడు అట్లా తిడుతాడు.
సరే, ఇప్పుడు నేను ఒక
ఇక చూడండి, ఇది చూపియండి కేవలం. ఇక అట్లా బాపట్ల బాదం పాలు తాగి బాపట్ల కూడా గొర్రెపిల్ల ఎక్కించినారు.
అయితే
నాకు పంపించినారు వేరే వాళ్ళు. అట్లా చాలా వస్తాయి కానీ నేను పెట్టుకుంటలేను. ఇంకా చాలా ట్రోల్ ఉన్నాయి బాపట్ల దుర్గని ఎత్తుకొని దెంగినట్టు చాలా వస్తాయి, పెట్టను.
అచ్చా.
ఎందుకు ఇది గిట్ట ఎందుకు పెట్టినట్టు జనాలకు తెలియాలని చెప్పి ఒక వీడియో పెట్టిన అట్లా.
అయితే బాపట్ల దుర్గ గురించి ఒక్క మాట లేపు.
బాపట్ల దుర్గగాడు ఎందుకంటే తమ్ముడు నువ్వు అసలు నువ్వు ఏమంటారు అసలు ఆడపిల్లవో మగపిల్లవో తెలియదు కానీ నీకు తిడుతున్నంటే ఆడు ఏమంటారు గడియార స్తంభం గుద్దల పెట్టిండు వాడు వచ్చి దెంగిందంటే నువ్వేం మనిషి అయ్యా, నేను చేసిందేమో ఉల్టా కరెక్ట్ చేసిన నేను జనాలకు నవ్వుపించినట్టు. నీ ఏంటంటే జనాలను చూస్తే కోపం వస్తుంది, ఏంటంటే ఫేమస్ గురించి నటిస్తున్నావు, Medipally Star మొత్తం కాపీ కొట్టినావు నువ్వు.
వాడు అబ్బాయి అమ్మాయా?
మొత్తం మొత్తం నావే కాపీ కొట్టాడు.
అబ్బాయి అమ్మాయా బాపట్ల దుర్గ?
ఇప్పుడు ఆడ అమ్మాయి అంటున్నాడు, మళ్ళీ ఆయనకి నన్ను పెళ్లి చేసుకో అంటున్నారు జనాలు.
చేసుకోరా మరి, మంచిగా ఉంటది జంట.
మొన్నటి దాకేమో ఆడ ఎవరు అఘోరి అన్నారు, తర్వాత ఒకడేమో ఉప్పల్ బాలు అని అంటాడు.
నువ్వు అఘోరి 2 అయిపో. ఇప్పుడు నువ్వు అఘోరి 2 అయిపో బ్రదర్. నువ్వు బాపట్ల దుర్గం చేసుకున్న లైఫ్ ఇచ్చిన అవుతావు కదా.
అదే అంటున్నా బాపట్ల దుర్గని అంటున్నారు. బాపట్ల దుర్గని చేసుకో అంటే వాడంతే ఎక్కువ ఉండు, నేను ఏదైనా మొగోని అని చెప్పుకోవాలి చెప్పు, ఆడపిల్లనే అంటున్నాడు వాడు. ఎప్పుడైతే అట్లా అన్నాడో
నేనేమంటున్నా, బాపట్ల దుర్గం చేసుకో, ఒక లైఫ్ ఇచ్చిన నువ్వు అవుతావు బాపట్ల దుర్గకి.
ఇప్పుడు బాపట్ల దుర్గని ఎట్లా చేసుకుంటాం మా వాడు మొగోడా ఆడోడా ఏం తెలుసలేదు చెప్పుకుంటున్నాడు కానీ ఎట్లా చేసుకుంటాను చెప్పు, వానికి మీసాలు గడ్డం ఉంది.
అమ్మాయి అని చెప్పుకుంటున్నాడు కదా ఇన్స్టాగ్రామ్ లో. మారిపోతాడు, చీర కట్టుకుని మారిపోతాడు.
ఇప్పుడు అందరు అదే అంటున్నారు ఆ బాపట్ల దుర్గని చేసుకో అన్న.
చేసుకోరా? నీకు 4 లక్షల శాలరీ వస్తాయి, సంపాదన వస్తుంది. ఆయనకు 5-6 లక్షల సంపాదన వస్తుంది, మంచిగా బతుకుతారు. ఇంకా ఇంకేముంది ఇన్స్టాగ్రామ్ నుంచి.
ఇప్పుడు జనాలు మొత్తం నాకు ఫోన్లు చేసి అదే అంటున్నారు. ఒకడేమో ఉప్పల్ బాలుని చేసుకో అన్న మేడిపల్లి అన్న, ఒకడు అఘోరిని చేసుకో, పొద్దుటూరు అంట వాణ్ణి చేసుకో, వీళ్ళంతా నాకే అంట కడుతున్నారు. ఏంటంటే నువ్వు చేసుకో బందోబస్తున్నావు నువ్వు సరిపోతావు వాళ్ళకంట. అమ్మ ఏంద్రా పోయి ఒక ఆడపిల్లలు అంటే చేసుకో అంటే
అవును, నాకు ఇంకో విషయం అర్థం కాదు. నువ్వు ఇట్లా ఈ వీడియోలు చేసినప్పుడు మీ అమ్మ నాన్న, మీ బ్రదరు, మీ సిస్టర్లు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు ఒక మాట కూడా అనలేదా ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు?
అవును అవును ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే వాళ్ళకి చెప్పిన నా బాధ గిట్ల గిట్ల ఉంది, సినిమా హీరోలకు వస్తుంది, మన
విలన్ గా యాక్టింగ్ చేస్తున్నావు.
పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు వాళ్ళకే తిడుతుడు. బిత్తిరి సత్తి అన్న ఎంత పెద్దోడు ఒక మాట, ఆయన ఇల్లు ఆయన పిల్లలు చదువుకున్నారు, ఆయన ఒకప్పుడు చాలా పెద్ద ఫేమస్, ఆయన గిట్ల తిడుతున్నారు ఏం బిత్తిరి మొండకోరు కానీ తిడుతున్నారు మంచి ఎందుకు నవ్వుపిస్తున్నాయి ఆయన.
అవునవును, ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు. అవును, తిడుతున్నారు, ట్రోల్ చేస్తున్నారు. అవును
కానీ ఆయన మళ్ళీ రిపీట్ తిట్టాడు, ఎందుకంటే ఆయన పెద్ద ఒక పొజిషన్లో ఉన్నాడు కాబట్టి నాలేక తిడుతాడు. నేను ఎందుకు తిడతా, నేను వదిలేసిన మొడ్డ మీద మీరే మొడ్డ ఇట్లుంటే నేను దెంగులు దెంగుతున్నా అంట మారేదాకా
అవును. మీ మీ కాదన్నా, ఇప్పుడు ఒక మాట అన్న, మీ అమ్మ మీ నాయన ఎవరన్నా నీ వీడియో చూస్తారా? మీ అన్న వాళ్ళు
మొత్తం ఎట్లా అంటే అదే అంటే నా వీడియోలు చూసి కిలకిలా కిచ కిచ నవ్వుకుంటున్నారు ఈ ఊ అని. ఎందుకు నవ్వుపిస్తున్నా జనాలని. నేను మాస్క్ పెట్టుకొని ఏడి పెట్టుకుని మొత్తం నేను అదే అంటున్నా.
ఏమున్నాయి నా వీడియో చూసినావా నీకు?
ఇప్పుడు నేను మాస్క్ పెట్టుకుంటే వీడికి వచ్చిన దగ్గర 50 కిలోమీటర్లు బస్సులో మొత్తం గుర్తుపట్టినారు.
గుర్తుపట్టిరా?
మేడిపల్లని ఇటు వచ్చిన ఏమన్నా వాటర్ ఇచ్చినాడు చల్లటి, ఏమన్నా తింటావా, డ్రైవర్ గిట్లా గుర్తుపడుతుండు.
ఫోటోలు తీరా?
వాడు ఉండి బస్సు దిగట బస్సు ఉంది అంటున్నాడు డ్రైవర్ గారు కాదు. అంతసేపు మంచిగా మాట్లాడాడు, బస్సు దిగేసి వెళ్ళిపోతే అన్న బస్సు ఉంది బిగ్ ఫ్యాన్ అంటాడు ఆ డ్రైవర్ గారు. దగ్గర 45 50 ఏళ్ళు ఉంటాడు.
ఈ అమ్మ ఇదే ఎక్కడ వేసిన గదే ఇలా నోరు చేస్తే అది మంచినే మాట అన్న అట్లా ఇట్లా అన్నాడు.
నీకేం పోయే కాలంటారా?
నేను బస్ స్టాప్ వచ్చి దిగితే బస్సు ఉంది మేడిపల్లి అన్న బిగ్ ఫ్యాన్ అంటాడు.
మరి దిగినా
నీ తలకాయలు వస్తుంది కదా నేను తిట్టిన, నవ్వుతున్నావుగా.
బస్సు దిగినా మరి
బస్సుని ఎట్లా దిగుతావు అబ్బా?
చెప్పింది కదా.
బస్సుని అంటే దెంగిన కొన్ని అట్లా బస్సుని దెంగిన, గోడని దెంగిన, కాడ ఎందుకు జనాలు మారతారని. నా మొడ్డబి మారతలేరు, మీరు మారదాకా నేను దెంగుతూనే ఉంటాను, మిమ్మల్ని దెంగుతా.
అయితే ఇప్పుడు నువ్వు ఈవెంట్లోకి పోయి ఈవెంట్లో డబ్బులు కాకుండానే ఇంటర్వ్యూలో మొత్తం కలిసి 4 lakhs వస్తున్నాయి నెలకి.
4 lakhs వస్తాయి.
మరి ఈవెంట్లో డబ్బులు ఎంత వస్తాయి నెలకి? ఎన్నిసార్లు ఈవెంట్లోకి పోతావు?
ఇప్పుడు ఈవెంట్ల కంటే నేను పోతుంటా మామూలుగా, ఒక నాకు టైం దొరుకుతలేదు, చాలా ఈవెంట్లు ఉన్నాయి వేరే ఈవెంట్లు గిట్ట పోతలేను. ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక జాబ్ నమ్ముకున్నా, 20,000 వస్తాయి ఒక మాట, ఇవి ఎప్పుడు ఉంటే ఎప్పుడు పోతుందో తెలియదు. ఇప్పుడు వస్తాయి 4 లక్షలు, అది రేపు వస్తాయో రావో తెలియదు.
అవునవును, రావో తెలియదు, ఇది పర్మనెంట్ డ్యూటీ ఇది.
ఈ డ్యూటీ అనేది చేసుకుంటున్నా అట్లా. అంతే నాకు 4 లక్షలు వచ్చినాయి, ఇలా 5 లక్షలు వచ్చినాయి అని చెప్పి నేను ఆశపడి ఆ డ్యూటీ వదిలేసుకున్నాను అనుకో, తర్వాత అట్లా వేరే దగ్గర డ్యూటీ చేయలేం మనం.
అయితే మేడిపల్లి స్టార్ నీకు వచ్చే భార్య ఎలాంటి భార్య రావాలనుకుంటున్నావు? అంటే ఎట్లాంటిది? అంటే కత్తర్ పాప లాంటిదా, స్వాతి నాయుడు లాంటిదా? అంటే నేను జోక్ అడుగుతున్నా, సీరియస్ అడుగుతున్నా.
అవును,
కత్తర్ పాప లాంటిదా, స్వాతి నాయుడు లాంటి వాళ్ళ, ఇంకా ఉన్నారు కదా స్క్రాప్ అలాంటి వాళ్ళ?
ఇప్పుడు ఎట్లా అంటే అమ్మాయి అనేది ఇట్లా మనకి తెల్లగా నల్లగా అని కాదు, మనసు మంచిగా ఉండాలి, మనకు అర్థం చేసుకుని టైంకి
అంటే అంటే స్వాతి నాయుడు కానీ కత్తర్ పాప ఎంత మంచిగా అందగత్తెలు రా బాబు ఇన్స్టాగ్రామ్ లో.
వాళ్ళు ఎట్లా అంటే ఇంట్లో కరెక్ట్ లేక వాళ్ళ బాధ వాళ్ళు మనం అనవద్దు, కానీ ఒవ్వరు బాధ వాళ్ళది. ఆ కత్తెర పాప బాధ ఆమెకి ఇద్దరు పిల్లలు, ఆమె బాధ ఆమెకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నాకు తెల్లగా నల్లగా మనసు మంచిగా టైంకి అన్నం వండి పెట్టాలి అది హస్బెండ్కి. అట్లా నాకు చాలా సంబంధాలు వస్తున్నాయి ఎట్లా విడాకులు ఇచ్చేటి.
అట్లా చేసుకోవాలనుకుంటున్నా, లేకపోతే ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేసే అమ్మాయి చేసుకోవాలనుకుంటున్నా?
కానీ
నీ మనసులో ఉన్నది చెప్పేసి.
ఇప్పుడు ఎట్లా అంటే ఇన్స్టాగ్రామ్లో రీల్ చేస్తుంది అల్లే చేస్తుంది కాదు, మనము మనసు మంచిగా ఉండాలి. ఇప్పుడు ఒక పిల్లని చూస్తాం ఒక పల్లెటూరులో పోయి, మనం మంచిది చెడ్డ తెలియదు కదా, మనసు మంచిగా ఉండాలి.
అన్న నేను అట్లా అంటలేనన్నా, మనసు మంచిగా ఉంటుంది కానీ ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేయాలని నీకు వచ్చే అమ్మాయి కూడా రీల్స్ చేసే అమ్మాయి రావాలా?
అవును పర్వాలేదు, ఎట్లయినా ఏం లేదు, ఎట్లయినా ఏం లేదు,
రీల్స్ పిచ్చి ఉంటే నిన్ను ఇడిచిపెట్టి ఇంకో దాక్కుంటే అట్లా ఈ రోజులు అట్లా జరుగుతున్నాయి కదా.
అట్లేం ఆఖరికి మనకి. ఎందుకంటే మనం ఏంటంటే మనకి ఇప్పుడు ఎట్లా అంటే అండర్స్టాండింగ్ ఉండాలి. భార్య మొగుడు అన్నప్పుడు అండర్స్టాండింగ్ ఉంటే అన్ని చదువుకపోతాయి. అండర్స్టాండింగ్ లేకపోయింది అనుకో, నీకు కోపం వచ్చిన ఆమె సైలెంట్ ఉంటే, ఆమె కోపం వచ్చిన నువ్వు సైలెంట్ ఉంటే సంసారం నడుస్తుంది. ఇద్దరికి టక్ ఆఫ్ ఉన్నారు అనుకో డైవర్స్ అవుతాయి. అట్లా నాకు చాలా సంబంధాలు వచ్చినాయి, డైవర్స్ వచ్చినాయి, విడాకులు ఇచ్చేస్తారు కదా. నన్ను చేసుకుంటానని చాలా మంది వచ్చినారు.
అలాంటివి వచ్చింది.
కానీ నేను ఏం ఆలోచించినా ఫస్ట్ మొగునికే నువ్వు కేర్ చేయలేవు, విడాకులు ఇచ్చి నన్నే సెకండ్ అని చూస్తాను, అట్లా నేను చేసుకుంటలేను.
నన్ను కూడా కేర్ చేస్తుంది.
నేను ఎందుకు చేసుకోలేదు అంటే నేను కూడా అప్పుడు చాలా మంది ప్రేమించినాను. నా లవ్ స్టోరీ
అంటే ఇప్పుడు లవ్ స్టోరీ కూడా ఉందా నీకు?
ఉంది కాబట్టి నాకు ఇట్లా ఆ లవ్ నమ్ముకుని ఇట్లా అయిపోయినాను. లేకపోతే నాకు ఇద్దరు పిల్లలు ఇట్లా అయిపో.
ఈ అమ్మాయి పేరేం పేరు?
ఇంట్లో ఈ అమ్మాయిల పేరు ఏమవుతుంది, 5-6 మంది కదా, ఎవరి పేరు అని చెప్పను, 5-6 మంది, 10th ఒకటి, కాలేజీలో ఒకటి.
ఒకరిని కాదు. అయితే ఇప్పుడు నువ్వు విలన్ చేస్తున్నా అన్నావు కదా, మరి విలన్గా చేస్తున్నావు అని కొంతమందికి తెలిసి ఇప్పుడు ఎవరన్నా సంబంధాలు వస్తారో అంటే నీకు మంచి మంచి ఫ్యూచర్ అంటే సినిమాలో నువ్వు విలన్గా ట్రై చేస్తున్నావు కదా, నీకేమన్నా పెళ్లి చూపులు వచ్చినా?
అవును. ఇప్పుడు ఎట్లా అంటే ఒకప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ లో రానప్పుడు నాతో ఎవ్వరు మాట్లాడకపోయేది ఆడోళ్ళకి ఇట్లా.
లేడీస్ గిట్లా మాట్లాడకపోయేది.
అవును.
ఎప్పుడైతే నేను ఇన్స్టాగ్రామ్ చేసి ఫేమస్ అయినప్పుడు అప్పటి నుంచి చాలా మంది నాకు ఫోన్లు వస్తాయి, విజయవాడ, నిజామాబాద్, గుంటూరు, మేడిపల్లి సార్ బాగున్నారా, మీరు ఎవరమ్మా అంటే నాకు వీడియోలు చూస్తుంటే చాలా ఇష్టం ఉంటాయి అని లేడీస్ గిట్లా ఇష్టపడుతున్నారు నా వీడియోలు మొత్తం. ఇప్పుడు నా వీడియో ఒకటి చేసిన ఈటది ప్రేమ ప్రేమ అని పాకిస్తాన్ వాడు పెట్టుకున్న స్టోరీలా, పాకిస్తాన్ వాడు నా వీడియో స్టోరీలో పెట్టుకున్నట్టు నువ్వు అర్థం చేసుకో.
వాడు ఎందుకు పెట్టుకోవాలన్నా? వాడు మనకు సంబంధం లేదా?
పెట్టుకుంటే వానికి సంబంధం లేదంటే నచ్చింది వానికి.
ఆహా, అట్లనా?
దానికి ఏమి ఇక లైక్ కొట్టేది రెస్పాన్స్ లేదు. ఎందుకంటే మనకి ఇండియా, మనమేమో పాకిస్తాన్ వాడు అట్లా. అందుకని వాడు పెట్టుకుంటే మనం ఏమనలేము అబ్బా. ఇప్పుడు మేడిపల్లి స్టార్ వాడుకున్నానికి వాడుకున్నంత పండుగ. పాకిస్తాన్ వాడు పెట్టుకున్నా అంటే మనమైతే ఏమంటలేడు, వాడు పెట్టుకుంటే ఏదో సరదాగా మనకు నచ్చినట్టుంది అట్లా. వాడు పెట్టుకోవద్దు మన ఇండియా.
అయితే ఇప్పుడు వచ్చే అమ్మాయికి కట్నం తీసుకోవాలనుకుంటున్నా, వచ్చే అమ్మాయితోటి.
ఇప్పుడు కట్నం అనేది ఎట్లా అంటే నేను చెప్తున్నా, ఒక మెసేజ్ ఇస్తున్నా ఇది. ఇటువంటి మెసేజ్లు పెట్టరు మీరు, గోడని దెంగు కుక్కని నక్కని అవే పెడతారు ఏ యూట్యూబ్ అయినా.
ఇప్పుడు
అయితే ఒకటి ఏంటంటే కట్నం గురించి ఆలోచించుకోండి ఆయన ఇవాళ రేపు పిల్ల దొరికే కష్టం అవుతుంది. మీకు కట్నం కావాలంటే మొన్న ఒకటి ఫోన్ చేస్తుండు, 4-5 రోజుల నుంచి ఫోన్ చేసి ఏంద్రా నీ బాధ అంటే, మా మామ కట్నం ఇవ్వలేడు, మా మామని దెంగ అంటాడు. నీ తలకాయల సుల్లి, మంచి మంచి వాళ్ళు పెళ్ళిళ్ళు కాక మంచిగా ఉన్నారు పిల్లగాళ్ళు జాబులు చేసుకుని, వాళ్ళకే పిల్ల దొరుకుతుంది. ఇంకా మామ కట్నం ఇవ్వలేడు, మా మామని దెంగ అంటే ఒంగటి నిన్ను దెంగాలి మాదర్శత అని చెప్పి తిట్టిన. అందుకంటే కట్నం కావాలంట, పిల్లని ఇస్తే గొప్పానికి.
అవునవును.
ఏం పని చేస్తానంటే నేను తాగుతా తింటా తిరుగుతా అంటే ఇక వస్తటోని ఇక నేను తిట్టాలా తిట్టొద్దా, నువ్వే ఎక్కువ మళ్ళీ అసలు తిట్టాలా తిట్టొద్దా, నేను తిడుతుంటే నవ్వుతుండే ఈ అని.
ఆయనకి పిల్లని చేదే ఎక్కువ అంటే అవును.
ఎందుకు నవ్వుతున్నా అంటే తిట్టు అంటే నాకు నవ్వు వస్తుంది, నేను రికార్డ్ చేసుకుంటున్నా, నేను ఇన్స్టాలో పెట్టుకుంటాను ఈ వీడియో అంటే, నేను తిట్టేటి అన్ని పెట్టుకుంటున్నా.
అయితే ఇప్పుడు కొంతమంది గురించి అడుగుతా నేను, వాళ్ళ గురించి చెప్పాను. ఫస్ట్ ఉప్పల్ బాలు ఒకటే మాట లేపు, ఒకటే మాట.
ఉప్పల్ బాలు ఏంటంటే ఫ్రెండ్ ఆయనే, కలిసినప్పుడు హాయ్ బాయ్ మంచిగా ఉంటాం.
అంటే ఎట్లా ఉంటుంది? మంచి మంచి క్యారెక్టర్ అట్లా మంచి అంటే కలిసినప్పుడు అన్న తమ్ముడు, అన్న అంటాడా తమ్ముడు అంటాడా?
అంటే ఎట్లా అంటే ఈవెంట్లో ఉన్నప్పుడు కలుసుకుంటాం అట్లా. ఏం లే మేడిపల్లి అంటాడు, నేను ఉప్పల్ బాలు అంట. ఫ్రెండ్ లెక్క మంచి క్యారెక్టర్ ఉప్పల్ బాలు, మంచిగా మంచిగా మాట్లాడి మంచిగా రిసీవ్ చేసుకుంటాడు.
అంటే మంచి క్యారెక్టరేనా? క్యారెక్టర్ మంచిగా మంచిగా అంటే ఈ మధ్యలో బెట్టింగ్ వీడియోల వల్ల అదే కొన్ని వీడియోలు వైరల్ అయింది కదా, బెట్టింగ్ వీడియోలు ఎన్ని ఇచ్చినా నేను చేయలేదు, ఎంత అమౌంట్ ఇచ్చినా చేయలేదు అన్నాడు కదా, దానికి వెళ్ళి నీకు ఎట్లా అనిపిస్తుంది?
అవునవును బెట్టింగ్ చేయలేడు, అవును చేయలేడు ఆయన. ఇప్పుడు ఉప్పల్ బాలు ఎట్లా అంటే టిక్ టాక్ నుంచి ఫేమస్ అయినాయి ఒక మాట.
నిజమేనా? అవునవును, సెలబ్రిటీ, అవును, క్రికెట్ సెలబ్రిటీ.
మనమంటే మొన్న మొన్న అయినాము, ఎందుకంటే ఉప్పల్ బాల్కి వచ్చినాయట ఫోన్లో, ఐఫోన్ వచ్చిందట. మనకి ఎందుకంటే మనకు మొన్న మొన్న పరిచయం, నా వీడియోలు అన్వేషణ గిట్ల చూస్తాడట, నా వీడియోలు నాకు ఇట్లా ఫోన్ చేసిండు మేడిపల్లి స్టార్ చేసి నైట్ 2 గంటల కంటే మధ్యాహ్నం మనకు రాత్రి వాళ్ళకు ఒక నేను 2 దాకా వండుకోను నైట్ చూస్తుంటా.
అన్వేషణ ఫోన్ చేసిందా? అచ్చా, ఓకే ఓకే.
చేసి నీ వీడియోలు చూస్తుంటే బాగుంటాయి, నువ్వేం బాధపడకు, బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి కదా, నువ్వేం బాధపడకు, ఇట్లా కంటిన్యూ చేసుకో, ఎవరి మాట పట్టించుకోకు, నీకు ఇట్లా ఐఫోన్ రాబోతుంది అన్నాడు. ఆగా నా అడ్రస్ చెప్తాను లోపల కట్ చేసిండు. మళ్ళీ ఫోన్ చేస్తే కలుస్తలేదు అది.
ఇక ఓనోనికి వచ్చిన ఫోన్ గా నాకైతే ఇస్తాడు అదే చాలు. ఇక అన్వేషణ అయితే మాట్లాడి నాతోటి. మామూలు ఫోన్ కాల్. మళ్ళీ తర్వాత మా దోస్తులకు చెప్తే ఫేక్ కాల్ రా ఆన్ లేక మాట్లాడినారేమో, మళ్ళీ వీడియో కాల్ చేయాలంటే మళ్ళీ ఫోన్ ఎట్టిస్తాను, నువ్వు అడ్రస్ ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అంటే ఫేక్ కాలే ఉండొచ్చు అని అనుకుంటున్నా. ఇక ఐఫోన్ అయితే ఇస్తాడు, ఐఫోన్ లేదు, పాస్ ఫోన్ లేదు. ఇక సరే అయితే ఇక మనకి ఒకళ్ళైతే బెట్టింగ్ యాప్ అయితే బంద్ చేయించింది, అదే సంతోషం ఇక.
ఇంకా వచ్చేసి బషీర్ మాస్టర్.
బషీర్ మాస్టర్ ఏంటంటే ఈవెంట్లు ఉన్నప్పుడు కలుసుకుంటాము, ఫోన్ చేస్తుంటాం అప్పుడప్పుడు మాస్టర్ తోటి. మంచిగా మనం పోయినప్పుడు తింటాం, తాగుతాం అట్లా. ఎందుకంటే మనకి తినిపిస్తారు అట్లా. పోయిన ఫుడ్ కాడ అయితే నీకేం డౌట్ లేదు, తింటాం తాగుతాం వస్తాం.
గుంటి నాగరాజు.
గుంటి నాగరాజు ఇట్లా మంచి మనిషే, మంచిగా మాట్లాడతాడు అట్లా.
మంచిగా ఎప్పుడన్నా రెస్పాన్స్ అవుతారా ఫోన్ చేసినప్పుడు?
ఏ రెస్పాన్స్ అవుతాడు.
యాటిట్యూడ్ చూపిస్తారా?
ఏ లేదు, రెస్పాన్స్ అవుతాడు.
కొడంగల్ శేఖర్.
ఇక కొడంగల్ శేఖర్ అంటే మనం ఎక్కువ మాట్లాడము అబ్బా, మామూలుగా కలిసాం, ఇంతకుముందు మాట్లాడేది. ఇక ఏంటంటే కొంచెం యాటిట్యూడ్ చూపిస్తాడు. ఏంటంటే నమస్తే అంటే నమస్తే గంతే.
లోకల్ పిల్ల.
లోకల్ పిల్లకి ఇట్లా మామూలు టచ్లో ఉంటది అట్లా. ఇప్పుడు ఎట్లా అంటే అబ్బా నేను ఒక మాట చెప్తా, మీరు ఏమని అనుకోండి, మేము ఈవెంట్లోనే కలుసుకుంటాం, మళ్ళీ తర్వాత ఫోన్ ఇట్లా చేసుకోము. చాలా మంది ఎంజాయ్ చేస్తారు.
అంటే మీ గ్రూప్ ఉందా?
గ్రూప్ అంటే ఇట్లా మాకు ఏమైనా ఈవెంట్ ఉన్నప్పుడు గ్రూప్ పెడతాడు, ఆ గ్రూప్ లో రెస్పాన్స్ అయ్యి పలానా దగ్గర పోతున్నాం అంటే అది తీసేస్తాడు.
మళ్ళీ తీసేస్తారా గ్రూప్ తర్వాత?
మేము అదే అంటున్నాం, మొత్తం వీడియోల మట్టుకు మేము చేసుకుంటాం వచ్చేసి మళ్ళీ తర్వాత ఫోన్లు చేయాలి. నేను ఎవరైనా జ్యోతి అని ఉండని ఎవరైనా వీళ్ళు ఏమనుకుంటారు ఫోన్లు చేసుకుంటారు మాట్లాడట్లు ఏం లేదు. తర్వాత వాళ్ళ సంసారం వాళ్ళది, నా సంసారం నాది. ఈవెంట్లో కలుసుకుంటాం, తింటాం, తాగుతాం, ఎంజాయ్ చేసుకుంటాం, డ్యాన్సులు చేసుకుంటాం, వస్తాము. సాదా 2 days పోతాం వస్తాం.
వేసుకుంటారా?
వేసుకుని ఏం లేదు, మాట్లాడుకుంటాం.
ఉషా
ఎక్కడ పోయినా వేసుకుంటావా, తీసుకుంటారా, పెట్టుకుంటారా, ఏ ఇంటర్వ్యూలో గిదే, నీకు వాళ్ళకి ఏం సంబంధం, ఏం ఫ్రెండ్స్ అబ్బా, నేను ఒకటే మాట, ఫ్రెండ్స్ అన్నప్పుడు అర్థం చేసుకోవాలి మీరు.
సరే, ఎన్నిసార్లు వేసుకున్న వాళ్ళతో? కాదు, జ్యోతిని ఎన్నిసార్లు వేసుకున్నావు నిజంగా అంటున్నారు కొంతమంది.
జ్యోతి ఏం లేదు, మేము ఫ్రెండ్స్ లేకనే. లేలే వీడియో మట్టుకే అది, ఆ వీడియో చాలా వైరల్ అవుతుంది ఇప్పుడు.
మీరిద్దరు రూమ్ లో వేసుకుంటున్నట్టు వీడియో తీసిరంట.
లేలే సాంగ్ అది, సాంగ్ అది.
సాంగేనా? అంటే ఏదో కవర్ సాంగా?
ఎందుకు కవర్ సాంగ్ అంటే వేరే వాళ్ళు మాకు అవకాశాలు వస్తాయని చెప్పి.
కవర్ సాంగ్ లో ఎక్కడెక్కడ పట్టుకుంటారు? ఇట్లా పట్టుకుంటారా మొత్తం బాడీ?
లేలే పట్టుకోలే, జూమ్ అట్లా చేయించిన అట్లా.
నువ్వు పట్టుకున్నావు కదా. అచ్చా, అట్లా ఎడిట్ చేపించిన. ఇంకా వచ్చేసి lucky aunty.
Lucky aunty,
Lucky aunty గురించి ఒక్క మాట లేపు.
లక్కీ ఆంటీ ఏం లేదు, వస్తాము మంచి మాట్లాడదాం, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందా? వేసుకున్నా
వేసుకుని ఏముంటుంది, మాట్లాడుకునే ఉంటుంది, మనం మాట్లాడుకుంటాం అంతే. హాయ్ బాయ్
అంటే రూమ్ లో పిలిపించుకుని మాట్లాడుకుంటాం అంతే. జస్ట్ అంటే ఏమంటావా, జస్ట్ పిలిపించుకొని మాట్లాడతాడు అబ్బా, మీరు అనుకున్నట్టు కాదు.
జస్ట్ అబ్బా అందరు ఉంటారు. ఇప్పుడు మేము ఒక వీడియో చేసినాకంటే ఒక 10 మంది ఉంటారు ఆడ చూస్తారు. ఇప్పుడు ఇద్దరేమో మంచం మీద కూర్చొని మాట్లాడుకుంటారు చేసుకుంటారు అంటారు కదా, ఆ 10 మంది ఉంటారు ఆడ చుట్టుముట్టు. అట్లా అది కేవలం ఏదైనా నటిస్తున్నాం.
ఇంకా ఇంకా లాస్ట్ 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 ఒక్కరిని అడుగుతా, వాళ్ళ గురించి నువ్వు చెప్పాలి, కరెక్ట్ చెప్పాలి.
ఓకే.
కత్తర్ పాప
కత్తెర పాప మనకి ఏంటంటే మేడిపల్లి బాగున్నావా, తిన్నావా, చేసినావా అంతే.
అంతేనా? మరి కత్తర్ పాప వాళ్ళ బాబుని ఎత్తుకొని చాక్లెట్లు తినిపియాం, ఐస్ క్రీమ్ తినిపియడం చేసిన అంటే ఎట్లా తినిపిస్తావు నువ్వు? నీ కొడుకును కూడా అట్లా చూసుకుంటూ చూసుకున్నావు.
చాక్లెట్లు ఇప్పుడు మొన్న గుట్టకు పోయినాం అబ్బా, యాదగిరి గుట్టకు పోయినప్పుడు ఆమె ఎత్తుకోలేకపోతుంది. ఇద్దరు కొడుకు ఆమె వాళ్ళ కొడుకుని జర ఎత్తుకో జర ఎత్తుకో అన్నది, ఎత్తుకో అన్నది దానికి తప్పు అయిపోయిందా?
ఎవరు నిన్న? ఎవరు నిన్ను ఎత్తుకోలేకపోతుంది అంటే నువ్వు ఆమెను ఎత్తుకో, ఆమె నిన్ను ఎత్తుకో అన్నదా?
ఆహా, ఆ పిల్లగాని జర ఎత్తుకో మేడిపల్లి అంటే నేను ఎత్తుకున్నా. ఎత్తుకున్న వరకు మొత్తం కొడుకులు మీ కొడుక మీ కొడుకు అని పబ్లిక్ వైట్ వాళ్ళు అంతా అడుగుతున్నారు. అమ్మ ఏ షంపు మళ్ళీ ఇచ్చేసిన ఆమెకి, ఇచ్చేసిన ఆమెకి.
అంటే మీ ఫేస్ అట్లే ఉన్నావు మరి, ఫేస్ కూడా అట్లే ఉన్నావు బాబుది నీలాగానే.
నేను ఎత్తుకోనని చెప్పినప్పుడు అట్లా యాదగిరి కూడా ఎత్తుకున్నా, చేతులు గుంజుతున్నట్టు జరసేపు ఎత్తుకున్నా. జరసేపట్లే ఒక 10, 15 100 మంది అడిగినారు.
అంటే అంటే ఫేస్ అట్లే ఉన్నావు మరి, నీ పోలికలు ఎట్లా వస్తాయి? నాకు అర్థం కాదు.
నా పోలిక ఎట్లా వస్తుంది బాబు, మీరు భలే ఉన్నారు, మీరు అంటుంటే నాకు వస్తుంది నాకు.
ఇప్పుడు ఆమె కొడుకు, ఇప్పుడు ఆమె కొడుకు నీ పోలికలు ఎట్లా వస్తాయి అంటే ఇప్పుడు ఎట్లా అడిగారు జనాలు అడిగేటోళ్ళు?
నా పోలిక ఎందుకు ఉంటుంది?
ఒక మాటలో చెప్పు నువ్వు.
ఇప్పుడు ఒక పిల్లగాన్ని ఎత్తుకొని పోతుంటే అప్పుడు అడుగుతారు అన్న ఏమే మీ కొడుక అన్నప్పుడు ఏం చేస్తాను?
ఇప్పుడు నీకు అర్థమవుతుందా? నువ్వు ఆ బాబుని ఎత్తుకొని పోతుంటే నీ కొడుకు అని ఎట్లా అడుగుతారు? నీ పోలికలు ఉంటేనే అడుగుతారు.
నా పోలికలు ఏం లేవు, నేను నల్లగా ఉంటాడు తెల్లగా ఉంటాడు, ఎట్లా పోలిక?
కొంచెం నీ ఫేస్ కట్ నీలాగానే ఉన్నావు.
లే ఆమెకు చేతులు గుంజుతున్నాయి అంటే ఎత్తుకున్నా గంతే. ఎత్తుకున్నందుకు అడిగినారు పోరగాళ్ళు వస్తుంటే పోతే, లేదురా కత్తెర పాప వాళ్ళ కొడుకు అని నేను అన్నా జనాలకి.
ఫోన్ చేస్తుందా కతార్ పాప?
అప్పుడు వెంటనే ఇచ్చేసిన, వద్దమ్మ తల్లి ఎత్తుకో మీ కొడుకు నువ్వు, అందుకే ఎత్తుకోలే. అప్పటి యాదగిరిగుట్టలు ఎత్తుకున్నా, ఎందుకంటే చేతులు గుంజుతాయి కొండ ఎక్కాలంటే.
అవును, ఒకరికన్నా ఫోన్ చేయగలవా ఇప్పుడు నువ్వు? మామూలుగా మాట్లాడగలవా ఇప్పుడు ఫోన్ చేసి ఇంటర్వ్యూలు ఉన్నా వీళ్ళు నమ్ముతలేరు అని ఒకరికన్నా?
ఇప్పుడు ఒకటి ఎట్లా అంటే అబ్బా, నేను ఆడోళ్ళకి ఎవరికి ఫోన్ చేయ, నాకు ఇంటర్వ్యూ పిలిపిస్తే నన్నే అడగండి, వేరే గురించి నేను అంతే అంటున్నా.
వాళ్ళ గురించి లేదు.
ఈవెంట్లో పోయినప్పుడే మాట్లాడుకుంటాం అంతే. చాలా మంది ఇంటర్వ్యూ అంటే వాళ్ళకి ఫోన్ చేయి వీళ్ళకి ఫోన్ చేయంటే నేనెందుకు ఫోన్ చేస్తాను? ఇంటర్వ్యూ పిలిపించిన వారు నన్ను అడుగుతున్న వారు చెప్తున్నా వాళ్ళ గురించి తెలియాలి జనాలకి, ఫ్రెండ్స్ అని. ఎందుకంటే ఇంటర్వ్యూ ఏ ఇంటర్వ్యూ అయినా నా గురించి చెప్పుకుంటా, కానీ ఈ మధ్య ఏంటంటే అన్ని ఇవే అడుగుతున్నారు, నీకు ఆమెకి ఏముంది, ఈమెకు ఆమెకి ఏముంది, ఒకరి మీద ఒకరు అంటే కేవలం వీడియోలో మట్టుగానే చెప్పాలనే చెప్తున్నా, అట్లా తెలియాలి జనాలకి.
అయితే మీరు ఒక ఈవెంట్లో పోయి నువ్వు కతార్ పాప ఏమైనా చేసుకున్నారంటే నిజమేనా?
కత్తెర పాపతో ఎక్కువ వీడియోలు లేవు నాకు, మామూలుగా 2-3 సాంగ్స్ ఉన్నాయి అంతే. ఎక్కువైతే నేను చేసింది ఉషాతోడే జ్యోతితోటి.